అందరికీ నమస్కారం. ఈ వీడియో Money Mantra కుటుంబ సభ్యులు ఒకరు అడిగిన క్వశ్చన్కి సమాధానంగా ఈ వీడియో చేయడం జరిగింది. వారు అడిగిన ప్రశ్న ఏంటంటే, డబ్బు సంపాదించడానికి వే సోర్సులు మనసులో చాలా ఐడియాస్ వస్తున్నాయి. ఇలా ఆలోచనల రూపంలో కాకుండా ఫిజికల్ ఫామ్లోకి ఎలా వస్తుంది? ఆటోమేటిక్గా మన సబ్ కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్గానే ఫిజికల్ ఫామ్లోకి మనకి వే చూపిస్తుందా? అలా ఫిజికల్ ఫామ్లో వే ఇచ్చే వరకు వెయిట్ చేయాలా? కొంచెం వీడియో చేయండి ప్లీజ్. సో ఐడియాస్ వస్తున్నాయి చాలా, ఆ ఐడియాస్ని ఫిజికల్ ఫామ్లోకి ఆటోమేటిక్గా వస్తాయా లేకపోతే మనం వెయిట్ చేయాలా అన్నది వారి క్వశ్చన్. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, ఐడియాలు చాలా వస్తున్నాయి కానీ డబ్బు మాత్రం రావట్లేదని? మనసులో రోజు వంద ఐడియాలు వస్తున్నాయి కానీ ఎందుకు అవి ఫిజికల్ ఫామ్లోకి రావు? ఎందుకు కొన్ని ఐడియాలు డబ్బుగా మారుతాయి, కొన్ని కావు? ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు వెయిట్ చేయాలా, యాక్షన్ తీసుకోవాలా? సబ్ కాన్షియస్ ఏం చేస్తున్నది, వే ఎక్కడ స్టక్ అవుతుంది, దారి ఎక్కడ స్టక్ అవుతుంది, అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. అసలు ఐడియా ఎక్కడి నుంచి వస్తుంది? ముందుగా ఒక నిజాన్ని అర్థం చేసుకోండి. ఐడియా మీ బ్రెయిన్లో పుట్టదు, ఐడియా మీ మైండ్లో రిసీవ్ అవుతుంది. మన సబ్ కాన్షియస్ మైండ్ ఒక రిసీవర్ లాంటిది. మీ వైబ్రేషన్, మీ థింకింగ్ అండ్ మీ ఎమోషనల్ స్టేట్ దానికి మ్యాచ్ అయిన ఐడియాస్ని అట్రాక్ట్ చేస్తుంది. పూర్ వైబ్రేషన్ సర్వైవల్ ఐడియాస్ అంటే బ్రతుకు తెరువు కోసం మాత్రమే ఆలోచనలు పూర్ వైబ్రేషన్లో ఉంటాయి. Rich vibration value creation ideas అంటే ఉన్నతంగా జీవించడానికి, పెద్ద వ్యాపారాలు చేయడానికి సంబంధించిన ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఐడియా రావడం అంటే దారి ఓపెన్ అయింది అన్న సిగ్నల్. మరి ఐడియా ఎందుకు ఫిజికల్ ఫామ్లోకి రావడం లేదు? ఇక్కడే చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. ఐడియా వచ్చిన తర్వాత సబ్ కాన్షియస్ ఇలా చెక్ చేస్తుంది, ఇది సేఫేనా, ఇది నాకు అలవాటైన ప్యాటర్న్ అయినా, ఇది రిస్క్ కలిగిస్తుందా, ఇవన్నీ సబ్ కాన్షియస్ మైండ్ చెక్ చేస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్కి కంఫర్ట్ జోన్ చాలా ఇష్టం. అన్నోన్ అంటే డేంజర్లా ఇంటరప్ట్ చేస్తుంది, మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. అందుకే ఐడియా వచ్చిందే కానీ యాక్షన్కి ఎనర్జీ ఇవ్వదు. ఇదే రీజన్ ఆటోమేటిక్గా మన సబ్ కాన్షియస్ మైండ్ ఫిజికల్ ఫామ్లో మనకి వే చూపించదు అన్న ఫీలింగ్. వెయిట్ చేయాలా, యాక్షన్ తీసుకోవాలా? ఇప్పుడు మెయిన్ క్వశ్చన్, ఫిజికల్ ఫామ్లో వే వచ్చే వరకు వెయిట్ చేయాలా? క్లియర్ ఆన్సర్ చెప్తా.
బ్లైండ్ వెయిట్ కాదు, అలాగని ఫోర్స్డ్ యాక్షన్ కూడా కాదు, అలైన్డ్ యాక్షన్ అవసరం. వెయిట్ అంటే బెడ్ మీద కూర్చుని యూనివర్స్ చూస్తుందేమో అనుకోవడం కాదు. వెయిట్ అంటే మైండ్ కామ్లో ఉండడం, ఫియర్ డిజాల్వ్ చేయడం, సబ్ కాన్షియస్ మైండ్ని రెడీ చేయడం. యాక్షన్ అంటే పర్ఫెక్ట్ ప్లాన్ కాదు, నెక్స్ట్ ఆబ్వియస్ స్టెప్ మాత్రమే. మీరు దీనికోసం ప్రత్యేకంగా ప్రణాళిక వేయాల్సిన అవసరం లేదు, తదుపరి మీరు వేయబోయే అడుగు మాత్రమే. ఈ ఫ్లోని గుర్తుపెట్టుకోండి. Idea, feeling, belief, small action, signals, opportunity, money. మీరు యాక్షన్ తీసుకోకపోతే సబ్ కాన్షియస్ మైండ్ సిగ్నల్ పంపదు. సిగ్నల్ లేకపోతే ఆపర్చునిటీ కనిపించదు. ఆపర్చునిటీ కనిపించకపోతే Way లేదు అనిపిస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక ఒక వ్యక్తికి ఒక ఐడియా వచ్చింది, ఆన్లైన్లో ఏదో చేయొచ్చు అని. కానీ సబ్ కాన్షియస్ నమ్మకం, బిలీఫ్, మార్కెటింగ్ స్ట్రాటజీ కావాలి, నీకు స్కిల్స్ లేవు, నా వల్ల కాదు, నాకు టీం లేదు, ఇలాంటివన్నీ ఏ రిజల్ట్ చేస్తాయి? ఐడియాని రిపీట్ చేస్తూ ఉంటాయి. ఐడియా రిపీట్ అవుతూ ఉంటుంది, కానీ ఫిజికల్ ఫామ్లో జీరో. ఇంకొక వ్యక్తికి అదే ఐడియా వచ్చింది. One small post on Instagram, one WhatsApp message, one phone call, దారి ఓపెన్ అవుతుంది. డిఫరెన్స్ టాలెంట్ కాదు, subconscious readiness. Subconscious way open కావాలంటే మీరు మూడు పనులు చేయాలి. ఐడియాని రెస్పెక్ట్ చేయాలి, ఇగ్నోర్ చేయకండి, జోక్గా తీసుకోకండి. స్మాల్ యాక్షన్ ఇమీడియట్గా చేయాలి. అవుట్కమ్ అబ్సెషన్ని వ్యాలిడ్ చేయాలి. ఎలా వస్తుంది కాదు, నేను నెక్స్ట్ స్టెప్ చేయగలనా అనేది ఇంపార్టెంట్. మనీ కాన్షియస్నెస్ని షిఫ్ట్ చేయాలి. ఈ ఒక్క లైన్ గుర్తుపెట్టుకోండి, దారి కనిపించాక యాక్షన్ తీసుకోవడం కాదు, యాక్షన్ తీసుకుంటే దారి కనిపిస్తుంది. Money is not logical first, money is energetic first. Subconscious ready అయితే లాజిక్ ఫాలో అవుతుంది. దీనికి సరళమైన భాషలో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చలికాలంలో పొగమంచులో మీరు బయటకు వచ్చారు, దారి కనిపించడం లేదు. దారి కనిపించట్లేదని మీరు అక్కడే ఆగితే ఎప్పటికీ అక్కడే ఉంటారు. కానీ ఒక్క అడుగు మీరు ముందుకేసినప్పుడు మరో అడుగు వేయడానికి దారి ఎలా కనిపిస్తుందో, జీవితంలో మీకు వచ్చిన ఐడియాని కూడా ఒక్క స్టెప్ ముందుకు వేయడం ద్వారా తదుపరి ఐడియా ఏం చేయాలో మీకు కనబడుతుంది. మీకు ఐడియాలు వస్తున్నాయంటే మీరు రెడీ స్టేజ్లో ఉన్నారు. ప్రాబ్లం ఐడియాలు రావడం కాదు, ఐడియాని ఆనర్ చేయకపోవడం, గౌరవించకపోవడం. ఈ వీడియో మీకు క్లారిటీ ఇచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి మీకు వచ్చే ఆలోచనలు మీ ఫ్రీక్వెన్సీ తగ్గట్టుగా మీకు వస్తున్నాయని గమనించండి. మీ ఆలోచనలు గౌరవించండి. గౌరవించి ఆ ఆలోచన తగ్గట్టుగా ఒక్క అడుగు ముందుకు వేసినప్పుడు మాత్రమే తర్వాత ఏం చేయాలని అర్థమవుతుంది. ఒక ఆలోచనని ఫిజికల్ ఫామ్లోకి తీసుకురావడానికి మీరే ఒక స్టెప్ ముందుకు వేయాలి. మరో ఎక్సైటింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you Guruji, thank you universe.